Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో టమాటా నిల్వ పచ్చడి తయారు చేసుకుందాము. ఇది టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇదే ప్రాసెస్లో ఇదే కొలతలతో ట్రై చేయండి. ఈరోజు మన వీడియోలో టమాటా నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం, తయారీ విధానం చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ టమాటాలు తీసుకొని ఇవి శుభ్రంగా 2 సార్లు కడిగి ఇప్పుడు తడి లేకుండా ఒక క్లాత్తో తుడుచుకోవాలి. ఇట్లా తడి లేకుండా తుడుచుకోవాలి, అప్పుడే టమాటా పచ్చడి పాడు కాకుండా మంచిగా ఉంటుంది. తడి లేదనుకో ఈ పచ్చడి 5 నుంచి 6 నెలలు ఉంటుంది. తడి ఉంటే పచ్చడి తొందరగా పాడయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకనే తడి లేకుండా ఇట్లా క్లాత్తో తుడుచుకోవాలి.
మన తోటలే కాబట్టి అరకిలో అరకిలో పెట్టుకుంటాం, పెడదాం పచ్చడి. ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. మన తోటలు ఎన్ని వెళ్తాయో దాన్ని బట్టి మనం పచ్చడి పెట్టుకుందాం.
తడి లేకుండా ఇప్పుడు టమాటాలన్నీ తుడుచుకున్నాము. ఇప్పుడు టమాటాలు కట్ చేసుకోవాలి.
ఇట్లా బొడ్లు తీయాలి. బొడ్లు తీసుకుంటే మొత్తం
ఈ టమాటాలు మన టెర్రస్ గార్డెన్లో పండించుకున్న టమాటాలే అండి. ఇప్పుడు టమాటాలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాము. హాఫ్ కేజీకి 50 గ్రాముల చింతపండు తీసుకోవాలి. కొత్త చింతపండు తీసుకోవాలి. పాత చింతపండు అయితే నల్లగా ఉంటుంది, పచ్చడి అనేది బ్లాక్ కలర్లో వచ్చేస్తుంది. కొత్త చింతపండు తీసుకోవాలి.
ఇదే నార.
చింతపండుకు ఇట్లా నార లేకుండా, నార పొట్టు ఏది లేకుండా తీసి పెట్టుకోవాలి ముందే. ఇలా నార లేకుండా తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్లో టమాటాలు వేసుకోవాలి. నూనె ఏమి వేయని అవసరం లేదు. ఒకసారి టమాటాలు కలుపుకొని ఇప్పుడు చింతపండు కూడా వేసుకుందాం.
ఈ టమాటాలలో ఉండే వాటర్ అంతా పోయేంతసేపు ఉడికించుకోవాలి. టమాటాలు మూత తీసి మధ్య మధ్యలో కలబెడుతూ ఉండాలి. మధ్య మధ్యలో కలబెడుతూ వాటర్ అంతా పోయే వరకు ఉడికించుకోవాలి టమాటాలు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి అంతా ఒకసారి కలబెడదాం. ఒకసారి కలుపుకుందాం. టమాటాలు ఇలా సాఫ్ట్గా అయ్యేంతసేపు ఉడికించుకోవాలి. ఇట్లా వాటర్ ఏం లేకుంటే ఇట్లా సాఫ్ట్ కావాలి టమాటాలు. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు పూర్తిగా చల్లారనిద్దాం. ఇప్పుడు టమాటాలు చల్లారాయి. 2 ఎల్లిగడ్డలు ఇట్లా పొట్టు తీసి పెట్టుకున్నాము. 2 టేబుల్ స్పూన్ ఆవపిండి. ఈ పచ్చడిని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు వెల్లిపాయలు వేసుకోవాలి. పొట్టు తీసి పెట్టుకున్న వెల్లిపాయలు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆవపిండి వేసుకోవాలి.
పెద్ద మనిషి
1 టేబుల్ స్పూన్ మెంతిపిండి వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇదంతా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మెత్తగా ఫైన్గా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి కారం ఉప్పు సరిపోయిందో ఇప్పుడే చెక్ చేసుకోవాలి.
అబ్బా
ఏది సరిపోయినా కానీ ఇప్పుడే వేసుకోవాలి.
సూపర్ అయ్యి.
ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ ప్యాన్ హీట్ అయ్యాక ఒక 200 గ్రామ్స్ ఆయిల్ పోసుకోవాలి. ఎందుకంటే పచ్చడిలో నిల్వ పచ్చడి పచ్చడి అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. పచ్చడిలో ఆయిల్ తక్కువగా ఉందనుకో పచ్చడి డ్రై అయిపోయి తొందరగా పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే నిల్వ పచ్చడిలో ఎప్పుడైనా కానీ ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి.
ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 7-8 ఎండుమిర్చి, కొద్దిగా తాలింపులో కొద్దిగా వెల్లిపాయలు వేసుకోవాలి. 2 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపులో కలపాలి. ఈ తాలింపులో మొత్తం మంచిగా కలుపుకోవాలి. పచ్చట్లో ఆయిల్ ఇలా ఉండాలి. ఆయిల్ అనేది పచ్చట్లో పైకి తేలుతూ ఉందనుకో పచ్చడి తొందరగా ఖరాబ్ కాదు. పచ్చడిని ఆయిల్లో ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చడి అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. ఈ పచ్చడి ఒక 6 నెలలు అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఆయిల్లో పచ్చడి వేయగానే ఫస్ట్ పచ్చడి ఆయిల్ మొత్తం పీల్చుకుంటుంది. ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చడి టేస్ట్ అయితే గుమగుమలాడుతుంది. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి పచ్చడి ఇదే కొలతలతో ట్రై చేయండి, ఖచ్చితంగా కుదురుతుంది. మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఇట్లా ఆయిల్ పైకి అయ్యేదాకా ఉంచుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇట్లా ఆయిల్ సపరేట్ అయిన దాకా ఉంచుకోవాలి. టమాటా నిల్వ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఎవరే కానీ గాజు సీసాలనన్నా జాడీలన్నా పెట్టుకొని మూత టైట్ ఉన్న దాంట్లో పెట్టుకోవాలి. ఒక 6 మంత్స్ వరకు ఉంటుంది టమాటా నిల్వ పచ్చడి. ఈ పచ్చడి ఒక 3 రోజుల వరకు మూత పెట్టి సైడ్కి పెట్టాలి. ఒక 3 రోజుల తర్వాత తింటే టేస్ట్ అనేది మక్కించు సూపర్గా ఉంటుంది. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది మీకు ఈ టమాటా పచ్చడి. మీకు ఎలా వచ్చిందో కూడా మాకు కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Please support us.
Please support చేయండి.
వచ్చింది దీనికి.